BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు గడియారం దాని గడసరితనం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. గడియారమా బహు గడసరిదానివే, ప్రపంచమంతా నీకు వంగి సలాం చేయాల్సిందే. నీ సృష్టికి మూలం మూడు ముళ్ళు అయితే మా సృష్టికి మూలం త్రిమూర్తులు. నీలో ఉన్నవి తెలుపు నలుపు రంగులు, మాకు ఉన్నవి పగలు రాత్రి. నీలో ఉన్నవి అంకెలు 12, మాకు ఉన్నవి నెలలు 12. నీలో ఉన్నవి రోజుకు గంటలు 24, మాకు ఉన్నవి అశోక ధర్మచక్రంలో 24 ఆకులు. నీలో ప్రతి అంకె అంకెకు మధ్య 5 నిమిషాలు, మాకు ఉన్నవి సృష్టిలో పంచభూతాలు 5. ప్రతి అంకె అంకెకు మధ్య దూరం 30 డిగ్రీలు కాగా మాకు ఉన్నవి నెలకు 30 రోజులు. నీలో ఉన్నవి గంటకు 60 నిమిషాలు, మాకు ఉన్నవి తెలుగు సంవత్సరాలు 60. కానీ నీవంటే నాకెంతో ఇష్టం. ఎందుకో తెలుసా? నిరంతరం శ్రమిస్తూ మీ ముగ్గురులో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అన్న భేదం మీకు లేదు. దేశంలో మూడు మతాలలాగా కలిసిమెలిసి జీవిస్తారు. భిన్నత్వంలో ఏకత్వంగా జీవిస్తారు. నిన్ను అనుసరించి నీ విలువ తెలుసుకుంటే ప్రపంచంలో అద్భుతాలు చేయవచ్చు. ఇదే నిన్ను గూర్చి నేను తెలుసుకున్న నగ్న సత్యం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.